Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 116వ అధ్యాయము 1వ వచనము. యెహోవా నా మొర్రను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నేను నీ మొర్రను నీ విన్నపములను ఆలకించాను, భయపడవాక నా కుమారుడా, భయపడవాక నా కుమార్తె అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు. మరి మీరు ఏమైతే మొర్ర పెడుతున్నారో ప్రభుకి, అయ్యా అని ఆయన మీరు ఏమైతే మొర్ర పెడుతున్నారో అది దేవుని సన్నిధికి చేరిద్దంట. అది విన్నాడంట దేవుడు. అది గుర్తుపెట్టుకోండి. నిరాశతో ఉన్నారా, దేవుడు నా ప్రార్థన వింటలేదేమో అని అలా అనుకోకండి. దేవుని సన్నిధికి చేరిందంట. అయితే కొంతకాలం వరకు పరీక్ష ఉండిద్దంట. ఆ తరువాత నిశ్చయంగా దేవుడు మీకు కృప చూపిస్తాడంట. భయపడవాకండి ఫ్రెండ్స్. మీ మొర్రను మీ విన్నపాన్ని ఆలకించాడంట. మరి భయపడవాకండి. మరి దేవుణ్ణి ఇష్టానుసారంగా బ్రతుకుతూ దేవుని ఆత్మతో నిండుకునే వారే దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. ఆయన మీ మొర్రను విని ఉన్నాడు. కాబట్టి భయపడక దేవుని యందు ఆనందించండి. ఆయన పూర్ణ హృదయంతోనూ ఆయన పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ ఆరాధించండి. ఆయన్ని ప్రేమించండి. మరి భయపడవాకండి ఫ్రెండ్స్. మరి మీ పరిస్థితి కష్టతరంగానే ఉండొచ్చేమో, మీ పరిస్థితి ఇబ్బందులు లోయలాగా ఉందేమో, నాకైతే తెలియదు. కానీ ఫ్రెండ్స్, దేవుడు సెలవిస్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీకు కనిపిస్తున్న ఇబ్బందుల లోయ ఎంతో కాలం ఉండదు. దానిలోకి నువ్వు పడతాను అని అనుకుంటున్నావు, నువ్వు పడిపోయానని ఇప్పుడే ఊహించుకుంటున్నావు. నా కుమారుడా, ఆ లోయలోకి నువ్వు పడవు. నా కుమార్తె, ఆ లోయలోకి నీవు పడవు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ
భయపడవాకండి. పూర్ణ శక్తితోనూ దేవుణ్ణి ఆరాధించండి. దేవుడు మీ మొర్రను మీ విన్నపాన్ని ఆలకించాడంట. మీ శ్రమలన్నిటినీ కొట్టివేశానని దేవుడు సెలవిస్తున్నాడు.
అయితే ఆ కష్టాలు మీ ముందు ఉన్నట్లే మీకు కనబడుతున్నాయేమో, అది మీకు పరీక్ష, అది గుర్తుపెట్టుకోండి. కానీ ఆ శ్రమలు ఉంటాయి చూడండి, ఆ శ్రమలు మీ మీదికి పొర్లి రావు. కనబడుతున్నాయి శ్రమలు ఉన్నట్లు, కానీ త్వరలోనే ఆ శ్రమలు పోబోతున్నాయి. దారి విశాలంగా చక్కగా ఉండబోతుంది. ఆ దారిలో మీరు నడవబోతున్నారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, నీకున్న ఈ కష్టాలను బట్టి ఈ దేవుని మార్గం వదిలేద్దాం అని ఇరుకుగా ఉన్న దేవుని మార్గాన్ని, దేవుని మార్గం ఇరుకు అన్నమాట. అంటే కష్టాలుగా ఉన్నట్లు ఉండేది అన్నమాట దేవుని మార్గం. అయితే ఫస్ట్లోనే ఆ కష్టాలను చూసి అయ్యో ఆ ధనం వైపు పరిగెత్తితే లోకానుసారిగా ఉంటే నాకు మేలు అని అనుకుంటున్నారేమో. దేవుడు మీతో సెలవిస్తున్నాడు ఏమనంటే, నా కుమారుడా, నా కుమార్తె, అది విశాలంగా ఉంది కానీ అది మేలు కాదు. ఒకవేళ ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ మార్గంలో ఉన్న వాళ్ళు డబ్బు అనుభవించవచ్చు, సుఖ సంతోషాలు అనుభవించవచ్చు, కానీ రేపటి రోజున నరకాగ్ని గుండమే వారికి మార్గం. కానీ నా కుమారుడా, నా కుమార్తె, నీవు నా మార్గంలో ఉంటే కొంతకాలమే శ్రమలు ఉంటాయి. ఆ శ్రమలు కూడా నేను దాటించుకుంటూ వెళ్తా. ఏది ఆ శ్రమల్లో నువ్వు మునిగిపోవు, ఆ శ్రమలు నిన్ను అంటావు. ముళ్ళు ఉంటాయి మార్గంలో మొదటిలో, కానీ ఆ ముళ్ళు నీకు దాటవు, నిన్ను ముట్టవు. ఎందుకంటే నా భుజాల మీద నిన్ను ఎక్కించుకుని తీసుకుని వెళ్తా. నా మార్గంలో నీవు నడువు, దారి తప్పవాక అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుని మార్గం ఉండిద్ది, ఆ దేవుని మార్గంలోనే నడవండి. కాకపోతే శ్రమలు ఉన్నట్లు చూస్తానికి ఉంటాయేమో, ఆ శ్రమలు కూడా ఎంతో కాలం ఉండవు. ఒకవేళ ఆ శ్రమలు ఉన్నా వాటిని అన్నిటిని దేవుడు దాటించుకుంటూ వెళ్తాడు. ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, విశాలమైన మార్గం అలా కనిపించిద్దే కానీ మధ్యలో పాములు, రాళ్ళు, రప్పలు ఉంటాయి, ముళ్ళు కూడా ఉంటాయి. ఇక్కడైతే ఏదో కనబడ్డానికి లాగా మొదటిలో ఏది మధ్యలో ఉండవు, ఏదో అప్పుడప్పుడు కనపడతాయి. అలాగే మొదటిలో కొంచెం కష్టతరంగా ముళ్ళులాగా ఉండేది. ఆ టయాన్ని కూడా మీరు భయపడబాకండి. దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు తన భుజాల మీద మిమ్మల్ని కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్తాడు. ఇక ఎప్పుడు ఆయన భుజాల మీద ఎక్కారు కూర్చొని మీరు కష్టపడవాకండి, మీరు సొంత మార్గాలు వెతకవాకండి.
ఇది అయిపోవచ్చింది కదా, పోతుంటావే మళ్ళీ.
మీరు చేయాల్సిన వాటి కొరకు ఫలానా చేద్దాం అని చెప్పి సొంత మార్గం వెతకవాకండి. మీరు వెతికే సొంత మార్గం ప్రతి ఒక్కటి కూడా వ్యర్థమేనమాట. మీరు వెతకవాకండి, దేవుని మార్గంలో నడవండి, దేవుడు సాయం చేస్తాడు. మీరు వేడుకునే ప్రతి ఒక్క విన్నపం, మీరు వేడుకునే ప్రతి ఒక్క ప్రార్థన, మీరు వేడుకునే ప్రతి ఒక్క మొర్ర దేవుని దగ్గరికి చేరింది. ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే ఆనాడు మరి ఇజ్రాయేల్ ప్రజలు ప్రార్థన కూడా చేయలే, అయ్యా సహాయం చెయ్యి అని ప్రార్థన కూడా చేయలేదు. కానీ వాళ్ళు మూలిగారు. అంటే అంతసేపు కష్టపడి వచ్చి ఏందో కష్టాలు, అయ్యా కృప చూపి అయ్యా అనేట మూలుగుతూ ఉండేవాళ్ళు.
మాటలు ఆపేసి తన్నకూడదమ్మా, తప్పమ్మ అది. బిళ్ళలు ఎవరు ఏం బిళ్ళలమ్మా ఇవి?
అట్లాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉండేవాళ్ళు.
అయ్యా బిళ్ళలేనా? ఇంటి బిళ్ళ ఒకటి, ఇంటి బిళ్ళ ఒకటి.
ఏది వాళ్ళు మూలిగేవాళ్ళు అనమాట. ఆ మూలుగుతో యేసయ్యా యేసయ్యా అని ఇప్పుడు మనం అంటున్నాం.
నాకు
వాళ్ళు అబ్రహాము దేవా, మా దేవా, మాకు రక్షణ ప్రభు అని కూడా అన్ని ఊళ్ళో కాదు తెలియదు. వాళ్ళు ఎంతో మూలుగుతో మొర్రపెట్టేవాళ్ళు దేవుడికి అయ్యా అని. వాళ్ళు అసలు వాళ్ళ పరిస్థితి ఎంతో ఇబ్బందికరంగా ఉంది. కానీ వారి మూలుగును విన్న దేవుడు, పరలోకమందున్న దేవుడు భూమి మీదకి దిగి వచ్చాడనమాట వాళ్ళ మూలుగు వల్ల. ఎందుకంటే అలా మూలుగిన్నప్పుడు అబ్రహాం, ఇస్సాక్, యాకోబులకి దేవుడు చేసిన నిబంధన గుర్తొచ్చిందనమాట. నేను నిబంధన చేశా కదా, దాన్ని స్థిరపరుద్దాం అని చెప్పి మోషేని ఎన్నుకున్నాడనమాట. 400 సంవత్సరాలు వాళ్ళు బానిసత్వం చేసి ఇబ్బందులు పాలయ్యారనమాట. ఆ 400 సంవత్సరాలు వాళ్ళు పడారు బాధ. కానీ దేవుడు చూస్తూ అలానే ఊరుకోలా, దేవుడు కృప చూపించాడు, వారి మూలుగును విన్నాడు, దేవుడు కార్యం చేశాడనమాట. మోషేని పంపాడు. దేవుడు ఎంతో గొప్ప కార్యాన్ని చేశాడనమాట. మీరు కూడా ప్రార్థన చేయండి. అయితే దేవుడు ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల నుండి బయటికి తెత్తంటే చాలామంది ఏమనుకుంటా ఉంటారు తెలుసా? చాలా తప్పుగా అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు ఒకసారికి వెళ్తున్నారు, అక్కడ ఇబ్బందిగా మిమ్మల్ని కఠినమైన చాకిరీ చేపిస్తూ ఉంటున్నారు. దానివల్ల మీ శరీరానికి ఎంతో దెబ్బ. అయితే అంతకంటే తక్కువగా 1,00,000 రూపాయలు వాళ్ళు జీతం ఇస్తే, వీళ్ళు ఇక్కడ 95,000 జీతం ఇస్తున్నారు అనుకోండి. అయ్యో తగ్గంగానే అయ్యో ఓ 5,000 తగ్గినాయి అని అనుకుంటారేమో. కానీ ఇక్కడ వీళ్ళు చేసేది ఎట్లాంటిదంటే చాలా ప్రశాంతమైనది, దేవుని కృపతో ఉండేది. మరి అలానే వాళ్ళు కూడా కష్టాలు పడ్డారు. ఏదో వాళ్ళకి ఏదో ఇస్తున్నట్టు, మరి ఏదో సంవత్సరానికి ఒకసారి ఆ కీర దోసకాయలు అట్లాంటివి ఇచ్చేవాళ్ళు. కానీ వీళ్ళు బయటకు వచ్చినాక, అరణ్యంలోకి వచ్చినాక, ఐగుప్తులో మాకు కీర దోసకాయలు దొరికినాయి, మాకు చికెను మటను దొరికింది అని వాళ్ళు అన్నారు. వాళ్ళు చాలా తప్పు చేశారు. వాళ్ళే మొరపెట్టారు, కానీ వాళ్ళే అన్నారు. వాళ్ళు అలా అనటం వల్ల చివరికి వాగ్దాన దేశంకి వచ్చారు, ఎంట్రింగ్లోనే ఉన్నారు. కానీ వాళ్ళు సరైన సమయంలోకి దేవుడు వారిని అందరినీ నశింపజేయాలనుకుని 40 సంవత్సరాలు వారిని అలానే అరణ్యంలో ఉంచాడు. అలాగే మీ జీవితంలో కూడా దేవుడు మొర్రను విని ఆ సమస్యల్లో నుండి బయటికి తీసుకొస్తున్నాడు అనుకోండి. చి అది బాగుండేది, అప్పుడు అది బాగుండేది, కమ్మగా ఎంతో చండాలంగా అని అనుకుంటూ ఉంటారు. కానీ అది మీకు మేలు కొరకే అని గుర్తుపెట్టుకోండి. అలా 10 మార్లు వాళ్ళు చేసేటప్పటికి దేవుడు తట్టుకోలేకపోయాడు. ఇంకోసారి అయితే చివరిలో వారు ఘోరంగా ఏడ్చారు. ఎంత ఘోరంగా అంటే మేము స్వాధీనపరుచుకోలేము అని అన్నారు. కానీ దాంట్లో యెహోషువ, కాలేబు వీళ్ళిద్దరే నమ్మారు దేవుణ్ణి. ఇంకందరూ నమ్మక అవిశ్వాసంతో పడిపోయి ఉన్నారు. అప్పుడు దేవుడు చెప్పాడు, వాళ్ళ మీదకి చివరికి విశ్వాసంతో ఉన్న వారి మీదకి రాళ్ళు రువ్వి వచ్చారు. అట్టాని మీరు దేవుడు మీ జీవితాల్లో కార్యం చేస్తుంటే మాకు అదే మేలు అని పిచ్చి మార్గంలోకి వెళ్తారేమో, జాగ్రత్త. మరి ఇది కొంతకాలమే శ్రమ, ఆ తర్వాత దేవుడు కృప చూపించబోతున్నాడు. కాబట్టి మీకు ముందే దేవుడు ఇదంతటినీ తెలపాలనుకుంటున్నాడు. ఏంటంటే అప్పుడు కొంచెం కష్టం ఎదురవగానే, కొంచెం కష్టం అనిపించగానే విశ్వాసంలో కృంగిపోయి మీతో ఎవరైనా విశ్వాసంతో ఉంటే వాళ్ళను కూడా కృంగపరుస్తూ వాళ్ళని ఇబ్బంది పెడతారేమో, జాగ్రత్త. అలా ఇబ్బంది పెడితే ఆ కృపకి మీరు పాత్రలు కాకుండా పోతారు, అది గుర్తుపెట్టుకోండి. అట్లానే వారు కూడా
కృపకి పాత్రులు కాలేకపోయారన్నమాట.
ఎందుకంటే వారు దేవుని మాట ప్రకారంగా నడుచుకోకుండా వారు అవిశ్వాసపడ్డారు. కాబట్టి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, ప్రార్థనలన్నింటిని ఆలకించా, త్వరలోనే కార్యం చేయబోతున్నా, నీతో నేను చేసిన వాగ్దానాలను స్థిరపరచబోతున్నాను, భయపడవాక, భయపడవాక, జడియవాక, నేను నీకు తోడున్నాను, నీ మొర్రనంతటినీ విన్నాను, నేను నీకు కృప చూపిస్తాను. అయితే కృప చూపిస్తున్నప్పుడు నువ్వు అవిశ్వాసంగా ప్రవర్తించవాక నా కుమారుడా, నా కుమార్తె అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. కాబట్టి దేవుడు మీతో ఏమైతే నిబంధన చేశాడో, దేవుడు ఏదైతే వాగ్దానాలు మీ విషయమై చేశాడో వాటినన్నిటినీ స్థిరపరచబోతున్నాడు. ఆమేన్. మరి దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడావు దేవా. ఈ వాగ్దానం వల్ల నీ బిడ్డలు దేవా నాయన యేసయ్య నీ దగ్గర నీ మాట విని ఇక నుండి దేవా నాయన ఈ వాగ్దానం ద్వారా ఎన్నో ఆత్మీయమైన మేలులు పొందుకొని దేవా యేసయ్య ఇక నుండి దేవా నీ మాట ప్రకారం నడిచే కృపని భాగ్యాన్ని నీవు వారితో చెప్పావు. నేను మీ మొరను విన్నానని అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ భూలోకంలో ఉన్న వారందరూ, ఈ వాగ్దానం చూస్తున్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని తండ్రి రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకోవడానికి సహాయం చేయ దేవా నాయన యేసయ్య. మరి నీవే నీ కృప చూపించమని వేడుకుంటూ యేసు నామం పేరట అడుగుచున్నాను నా ప్రియపరలోకమందున్న నా పరమ. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించుగాక. ఆమేన్.